తీసేస్తానంటే నరికేస్తానంటే చూస్తూ ఊరుకునేటువంటి డబ్బు కూటమి కార్యకర్తలు కాదనేటువంటి విషయాన్ని సందర్భం. నీకు వేసేయడానికి తీసేయడానికి కత్తులు కట్టాలు కావు, కానీ మీ కూటమి కార్యకర్తలు ఒక కన్నెత్తి చూస్తే నిన్ను కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భం, కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తుంది. మాకు అలవాటు అంటే మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకుంటే అది నీ అవివేకం, కానీ నువ్వు అనుకున్న విషయం సాధ్యం కాదనేటువంటి విషయాన్ని సభ చెబుతుంది. ఇకపోతే అభివృద్ధి విషయం, నా ప్రయాస అంతా నా పార్లమెంట్లో మొట్టమొదటిగా తాడేపల్లిగూడెం ఉంది. ఎందుకంటే ఇది ఒక వాణిజ్యపరమైనటువంటి పట్టణం, ఒక ప్రధానమైనటువంటి రహదారి ఉంది. తాడేపల్లిగూడెం అసెంబ్లీ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. నేను పార్లమెంట్ సభ్యుడయ్యాక దాదాపు రెండు వందల యాభై కోట్లతో నాలుగు ఫ్లైఓవర్లు నిర్మించడానికి అనుమతులు తెచ్చాం. రైల్వే స్టేషన్ అభివృద్ధికి ఇరవై ఏడు కోట్లు తెస్తే ఇరవై ఏడు కోట్లు సరిపోదు, ఇంకా కావాలంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేశాం. రైల్వే గూడ్స్ రైలు రోడ్డు నిర్మాణానికి ఎనిమిది వేల కోట్లు మంజూరు చేశాం. ఇవన్నీ పేపర్ మీద లెక్కలు కాదు, పేపర్ మీద లెక్కలు కాదు, హామీలు కాదు. బడ్జెట్లో నిధులు విడుదలయ్యాయి అనేటువంటి విషయాన్ని సందర్భంగా చూపుతుంది. అదేవిధంగా భీమవరం నుంచి తాడేపల్లిగూడెం రోడ్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక వంద కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. అలా కాదు, వేరే రకంగా ఇంకేనా నిర్మించాలనేటువంటి ఆలోచన. ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి శాసనసభ్యులు మాకు డయాలసిస్ సెంటర్ ఉంది, మాకు ఇంకా డయాలసిస్ మిషన్స్ కావాలి అంటే సిఎస్ఆర్ నుంచి రెండు కోట్ల రూపాయలు తాడేపల్లిగూడెం అదనంగా డయాలసిస్ మిషన్ పెట్టడానికి నిధులు తెచ్చి మేము అభివృద్ధి ఆధారంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. చంపడానికి నరకడానికి కాదు. మాకు ప్రజలు ఓట్లేసింది అభివృద్ధి కోసం, ప్రజల కోసం పనిచేయాలనేటువంటి తపన మాకు. మేము విధంగా పనిచేసుకుంటూ పోతుంటే మా బాగా మేము నువ్వేదో మాకేం చేత కాదు, అన్ని నువ్వే చాలా పవర్ఫుల్. వీళ్ళు కొత్తగా ఎమ్మెల్యే, ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ వర్మ ఫస్ట్ టైం పార్లమెంట్ సభ్యులు అయ్యాడంటే దీనికి ముందు నలభై ఏళ్ల పోరాట చరిత్ర, పోరాట పటిమ మాకుంది. ప్రజల సమస్యల మీద పోరాటం చేసింది, ఉద్యమాలు చేసింది, పోలీసులు అరెస్ట్ చేసే రోజుల తరబడి జైల్లో దెబ్బలు తిన్నాం పోలీసులతో, ప్రజా సమస్యల మీద లంచాలు తీసుకోలేదు, ప్యాకెట్లు ఆడించి మేము పోలీస్ స్టేషన్కి పోవాలి, కుమ్మలాటలో మేము పోలీస్ స్టేషన్కి పోలే. బొలిశెట్టి శ్రీనివాస్ గారు మున్సిపల్ రాజకీయాల నుంచి వచ్చారు వేళ శాసనసభ్యుడికి. నేను మున్సిపల్ రాజకీయాలు కౌన్సిలర్గా పనిచేసి నేను వేళ పార్లమెంట్ సభ్యుడయ్యా, పార్లమెంట్ సభ్యుడే కాదు కేంద్ర మంత్రిని అయ్యా మోడీ గారి యొక్క సహకారం. మాకు ఫీల్డ్లో అనుభవం ఉంది, ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉంది, ఫీల్డ్లో ప్రజల యొక్క కష్ట సుఖాలు ఏంటో మాకు తెలుసు. నీకులాగా ఏసీ గదుల మీద పెరగలేము, అడ్డమైన వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించలేదు. కాబట్టి సభాపూర్వకంగా చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి ప్రేరేపణలు మానండి, ప్రజాప్రతినిధులు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోండి. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం. కాబట్టి ఈ సందర్భం మరొకసారి అందరు నేను కూడా చాలా మీటింగ్కి వెళ్ళాలి, మళ్ళీ ఫ్లైట్కి ఢిల్లీ వెళ్ళాలి. రాత్రి ఢిల్లీ నుంచి వచ్చాను నేను. ఈ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మరి మీ అందరికీ కూడా ఇవాళ ఎవరైతే బాధ్యతలు స్వీకరించారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీరు పనిచేసే